ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో మాజీ ENC మురళీధర్ రావుకు ఏసీబీ కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. దీంతో మురళీధర్ రావును చంచల్గూడ జైలుకు తరలించారు. ఆదాయానికి మించిన ఆస్తులున్నాయనే సమాచారంతో నిన్న ఆయన ఇంటితో పాటు 11 ప్రాంతాల్లో సోదాలు చేశారు. ఈ సోదాల్లో ఆయన భారీ ఆస్తులు కూడబెట్టినట్లు తేల్చారు. మురళీధర్ రావుకి చెందిన ఇల్లు, కార్యాలయాల్లో ఏసీబీ బృందాలు జరిపిన సోదాల్లో ఆస్తులకు సంబంధించిన పలు పత్రాలు లభించాయి. వాటి ఆధారంగా హైదరాబాద్తో పాటు శివార్లలో ఓపెన్ ప్లాట్లు, వాణిజ్య భవనాలు, వ్యవసాయ భూములున్నట్లు గుర్తించారు. హైదరాబాద్ పశ్చిమ ప్రాంతంలోని మోకిలలో 6,500 చదరపు గజాల నివాస స్థలం ఉన్నట్లు బయటపడింది. హైదరాబాద్ శివార్లోనే 11 ఎకరాల వ్యవసాయ భూములున్నట్లు గుర్తించారు. వీటి విలువ సుమారు 100 కోట్ల వరకు ఉంటుందని భావిస్తున్నారు. ఇంట్లో పెద్ద ఎత్తున బంగారు ఆభరణాలు, బ్యాంకు డిపాజిట్ పత్రాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ కోట్లలో ఉంటుందని తెలుస్తోంది. అంతేకాదు, కొండాపూర్లో విల్లా, బంజారా హిల్స్, యూసఫ్గూడ, బేగంపేట, కోకాపేట్ ప్రాంతాల్లో అపార్ట్మెంటు ఫ్లాట్లున్నట్లు తేలింది. కరీంనగర్, హైదరాబాద్లో వాణిజ్య సముదాయాలు, జహీరాబాద్లో సోలార్ పవర్ ప్రాజెక్టు, వరంగల్ నిర్మాణంలో ఉన్న అపార్ట్మెంట్ని ఏసీబీ అధికారులు గుర్తించారు. మురళీధర్ రావు ఉమ్మడి రాష్ట్రంలోనే పదవీ విరమణ పొందారు. తర్వాత ఆయన పదవీ కాలాన్ని 13 ఏళ్ల పాటు పొడిగించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొన్నాళ్లు పదవిలో ఉన్నారు. మేడిగడ్డపై విజిలెన్స్ నివేదిక తర్వాత మురళీధర్ రావును ప్రభుత్వం తొలగించింది.